హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో chilli chicken అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే దానికోసం అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే వాష్ చేసుకుని పెట్టుకోవాలండి. నెక్స్ట్ పోపుకు సరిపడా ఆయిల్ కూడా పోసేసుకొని కడాయిలో మీకు కావాల్సినటువంటి స్పైసెస్ కూడా వేసుకోండి. అవి కాస్త పోపు వచ్చిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. అది ఉడికేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, క్యాషూ నట్ కూడా తీసేసుకొని అర టీ స్పూన్ వరకు మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మనమైతే మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈలోపు మనకు ఆనియన్ కూడా ఉడికిపోయి ఉంది కదా. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు చికెన్ వేసుకోవాలన్నమాట. చికెన్ వేసుకొని బాగా ఉడికేంత వరకు కూడా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చికెన్ అయితే బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అలా కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించండి. సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుందండి. సో అందుకనేసి సాల్ట్ ముందుగానే వేసుకొని ఉడికించండి. ఈ విధంగా మూత పెట్టేసి 2 నిమిషాల పాటు అయితే ఉడికియండి. 2 నిమిషాల తర్వాత మనకు చికెన్ పీసెస్ అనేవి ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడికిపోయి ఉంటాయి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసేసుకొని, ఒక స్పూన్ వరకు అయితే అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి chilli chicken అంటే చాలా ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మ్యాక్సిమం అందరు లైక్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా పసుపు అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మనకి మ్యాక్సిమం ఒక చికెన్ అయితే 50% అయితే ఆయిల్లోనే ఉడకాలండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసి కూడా 2 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించాలి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో ఈ టైంలో ఒక చిన్నది మీడియం సైజు అన్న చిన్నదన్న టమాటో కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడికించండి. టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి కదా. ఈలోపు కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనకి చికెన్ పీసెస్ అనేవి ఒక 70% అయితే ఉడికిపోయాయండి. సో ఈ విధంగా మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే మనకు మ్యాక్సిమం చికెన్ పీస్ అనేది ఉడికిపోయింది. ఈ టైంలో మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కావాలనుకుంటే మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసేసి కడిగి ఇందులో యాడ్ చేసుకోండి. లేదు వాటర్ అవసరం లేదు అనుకుంటే ఇందులో ఇట్లనే సిమ్లో పెట్టేసి ఉడికించండి, చాలా బాగుంటుంది. నేనైతే కొన్ని మిక్సీ జార్ కడిగేసి కొన్ని అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఉడికించండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, మనకి చాలా బాగుంటుంది కర్రీ. ఈ విధంగా కలుపుకొని 2 నిమిషాల పాటు అయితే ఉడికించండి. ఉడికిస్తే ఏంటి అంటే ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. మనం మసాలా పేస్ట్ ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టేసి చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఉడికించిన తర్వాత వీటిలోకి చూసారు కదా, వీడిలో ముక్క అనేది మనకు మ్యాక్సిమం ఉడికిపోయిందండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించండి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇది లోపు మనము గరం మసాలా ఒక స్పూన్ వరకు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, మ్యాక్సిమం మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఈ విధంగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి chilli chicken అయితే రెడీ అయిపోతుందండి. సో ఇదైతే టిఫిన్స్ కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching.